Hare Krishna.
మనం ఈరోజు మన పార్వతీపురం మన్యం జిల్లా సాలూరు పట్టణంలో ఉన్నటువంటి గొల్లవీధిలో ఉన్నటువంటి గోకుల కృష్ణ ఆలయానికి వచ్చాము. ఈరోజు మనకి సామూహిక గీతాపారాయణ జరుగుతుంది. శ్రీ గోకుల కృష్ణుల వారు, జగద్గురు ప్రభుపాదుల వారు, గణేష్ మహారాజు మరియు అమ్మవారు కొలువైనారు. మనం కింద చూడొచ్చు, చాలా చక్కగా మన స్థానిక కార్యకర్తలు ఇక్కడ గీతా జయంతి అనేటటువంటి ఆ గీతా జయంతి అంటే గీతా జయంతి ఉత్సవాలు జరుగుతున్నాయి కాబట్టి ఆ గీతా జయంతి అని రాసి దాన్ని దీపాలతో ఏర్పాటు చేశారు. ఆ పైన మీరు చూడొచ్చు సూర్యోదయాన్ని ఏర్పాటు చేశారు. సూర్యోదయం అంటే ఏంటంటే దీని అర్థం ఏంటంటే మనకి గీత అనేది ఒక సూర్యుడు. గీతా జయంతి అంటే మనకి వస్తున్న డిసెంబర్ ఒకటి గీతా జయంతి కదా, ఆ రోజు గీత మనకు పుట్టింది, గీత అవతరించింది, కృష్ణుడు బోధించాడు. ఆ గీత ఎలాంటిది భగవద్గీత అంటే వీరి యొక్క ఉద్దేశం ఏంటంటే గీత పుట్టడం అనేది ఒక సూర్యోదయం లాంటిది. సూర్యుడు ఏ విధంగా అయితే చీకటి పోగొట్టాడో అలాగా మనకి పోగొడతాడు ప్రతిరోజు, అలాగా ఈ అజ్ఞానం అనే చీకటిని భగవద్గీత పోగొడుతుందని దాని ఉద్దేశము. కాబట్టి ఈ విధంగా మనం ప్రతిరోజు భగవద్గీత చదవడం ద్వారా మన ధర్మాన్ని కాపాడుకోవాలంటే భగవద్గీత ప్రతిరోజు చెప్పాలి, ప్రతిరోజు చదవాలి. నేను చెప్పిందని చెప్పండి, ప్రతిరోజు భగవద్గీత చదువుదాం, మన ధర్మాన్ని కాపాడుకుందాం.
ప్రతిరోజు భగవద్గీత చదువుదాం, మన ధర్మాన్ని కాపాడుకుందాం.
మన కంటిని చేద్దామమ్మా, చెప్పండి. పరిత్రాణాయ సాధూనాం
పరిత్రాణాయ సాధూనాం
వినాశాయ చ దుష్కృతాం
వినాశాయ చ దుష్కృతాం
ధర్మ సంస్థాపనార్థాయ
ధర్మ సంస్థాపనార్థాయ
సంభవామి యుగే యుగే.
సంభవామి యుగే యుగే.
జన్మ కర్మ చ మే దివ్యం
జన్మ కర్మ చ మే దివ్యం
ఏవం యో వేత్తి తత్వతః
ఏవం యో వేత్తి తత్వతః త్యక్త్వా దేహం పునర్జన్మ.
త్యక్త్వా దేహం పునర్జన్మ నైతి.